V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
జరగండి, సార్ వస్తున్నాడు.
నమస్కారం సార్.
నమస్తే. కలెక్షన్ ఎంత వచ్చింది?
ఐదు లక్షలు.
బ్యాంకులో వేసాయి.
అలాగే సార్.
నమస్కారం మంత్రి గారు.
<laughs> మంత్రిలా కనిపిస్తున్నాను కదా, కానీ కాదు, ఆయన పిఏ.
అయితే తను
వీడు నా పిఏ.
ఓ
లైన్లో నిలబడి టోకెన్ తీసుకోండి.
sir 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 please sir,
Sir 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 please sir.
చెప్పానుగా టోకెన్ లేనిదే లోపలికి రాకూడదని.
token number one.
చొరవ, ఇలా చొరవ తీసుకునే వాళ్ళంటే నాకు ఇష్టం. I like you.
We too like.
నేను చెప్పింది కేవలం వినాలి, రియాక్ట్ అవ్వకూడదు. ఏంటి పని?
నేను కిక్ బాక్సర్ని సార్.
అయితే కొడతావా?
లేదు సార్, ఛాంపియన్ అవడం నా లైఫ్ టైం అంబిషన్ సార్. మొన్న జరిగిన సెలక్షన్స్లో నేను డిస్క్వాలిఫై అయిపోయాను. మీరు మంత్రి గారికి చెప్పి ఏమైనా రికమెండ్ చేపిస్తే.
ఇరవై ఐదు వేలు అవుద్ది.
ఏది లంచమా?
పోనీ గిఫ్ట్ అనుకో.
సార్ తప్పుగా సార్.
ఏంట్రా తప్పు? ఏంటి తప్పు? ఏం మేము సోషల్ సర్వీస్ చేస్తాం అనుకున్నారా, లేకపోతే మీ మేనమామ అనుకున్నారా? గెట్ అవుట్, గెట్ లాస్ట్ అయితే.
Sir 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 sorry sir.
My ego hurted, get lost.
Sir sorry sir sorry sir sorry sir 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 తప్పు అయిపోయింది.
No, my ego hurted.
Sorry sir sorry sir.
మీ వాళ్ళు నన్ను ఇన్సల్ట్ చేశారు, దానికి పనిష్మెంట్ ఏంటో తెలుసా?
సార్
సాయంత్రం ఇంపోర్టెడ్ స్కాచ్ బాటిల్తో మా ఇంటికి రండి. Go, come, welcome along with twenty five thousand. Okay?
Venky, after all P A గడేంట్రా IMAX theatre లో కట్టాడు.
యబ్బా,
ఏముంది, ప్రజల దగ్గర బాగా లంచాలు నొక్కేసి.
నా నాలుగు లాగేస్తుందిరా.
కమ్మండ్రా రే, ఓవర్ అయిపోకండి రా.
ఇలాంటి ప్లేస్ లో స్ట్రాంగ్ పెగ్గేస్తే.
రే ఏంట్రా నా ఇల్లుని బార్ చేశారేంట్రా?
సార్ మీరే కదా సార్ సాయంత్రం ఇంటికి ఒక బాటిల్ దమ్మన్నారు.
నేను తెమ్మంది నేను తాగటానికి రా, మీరు తాగటానికి కాదు. ఇక్కడ కూర్చున్నావు నువ్వు. చి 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 కలిసి తాగుదామా?
రండి సార్, అందరం కలిసి తాగుదాం.
నువ్వు తాగటం మొదలు పెడితే మాకేం మిగులుతుందిరా? దున్నపోతులా ఉన్నావు.
నేను అంతలా ఉన్నానా?
అదేముంది సార్, అడ్జస్ట్ అయిపోదాం. వాటర్ మిక్స్ చేయమంటారా సార్?
ఏంట్రా ఆగు, కమిట్ చేస్తున్నారేంట్రా? ట్వంటీ ఇయర్స్ నుంచి సోలో డ్రింకింగ్ ఇక్కడ.
సార్ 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 మీలాంటి పెద్ద వాళ్ళతో తాగే అవకాశం అలాంటి చిన్న వాళ్ళకి కల్పించింది sir. Please sir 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 please.
No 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 chance. Okay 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 రా, Okay. Me request వల్ల కలిసి తాగుతున్నాను కానీ రా, లేకపోతే నేను ఎప్పుడు సోలోగానే తాగుతాను రా.
ఎందుకన్నా అలాగా?
నేను బేసిక్గా మందుని ఎంజాయ్ చేస్తాను రా. రెండు పెగ్గుల తర్వాత మందు నన్ను ఎంజాయ్ చేస్తుంది. <laughs> I lose my control.
Oh ఓ మంచి పాయింట్.
Come on. బేవర్స్ గా వచ్చిన మందులో ఉంటదిరా కిక్కు.
కన్నాడు తెలుస్తుంది బాధ.
I love that expression. అందులోనే ఉందిరా భయంకరమైన కిక్.
కరెక్ట్ చెప్పారు సార్.
ఇంకా ఇదేం చూసారు సార్, మీకు ఇంకా కిక్ రప్పించడం కోసం మంచి చిట్టి చిట్టి బ్యాంగ్ బ్యాంగ్ రప్పించాను సార్.
అంటే
అదే అమ్మాయిలు సార్.
అమ్మాయిలా? నా
ఏం సార్, ఇంట్లో మేడం ఉన్నారని భయపడుతున్నారా?
ఈ యాడమ్ లైఫ్ లో మేడం లేదురా.
అంటే మీరు మేల్ విడోనా సార్?
ఎవడో మగాన్ని చూసి లేచిపోయి ఉంటుంది కదా సార్.
దోస్తానా టైప్ ఏం కాదుగా.
రే, మీలో మీరు డెసిషన్స్ తీసుకోకుండా. I'm bachelor, still unmarried. Love failure రా, లవ్ ఫెయిల్యూర్.
మందు వీడిని ఎంజాయ్ చేయడం మొదలెట్టింది. కొంచెం డీటెయిల్గా చెప్పండి సార్.
డీటెయిల్డ్ గా చెప్పాలంటే బట్టా పొట్ట బీపీ లేని బంగారు రోజులవి, golden days.
Rajesh, I love you. Rajesh, I love you, I love you Rajesh.
మేమిద్దరం లవ్ బర్డ్స్ లా, చిలకా కోరింకల్లా ఇలా ప్రేమించుకునేవాళ్ళం. నేను జిమ్కి వెళ్ళేవాడిని. అంజలి రొటీన్ గా ప్రోటీన్ ఫుడ్ తెచ్చేది.
Wow, what a strong బాడీయా. నీకోసం ప్రోటీన్ షేక్ తీసుకొచ్చాను.
Really? Thank you very much. అన్ని కథల్లో ఉన్నట్టే మా ప్రేమ కథలో కూడా ఒక పొట్టి విలన్ ఉన్నాడు.
రే రాజేష్, నా కూతురి వెంట పడ్డావంటే నీ గుండు పగిలిపోతుంది.
సార్, నేను అంజలి ప్రేమించుకున్నాం సార్. అంకుల్, నీళ్లు లేకుండా చేప బతకగలదేమో గాని నేను లేకుండా ఈ పాప బతకలేదు.
ఎక్కువగా మాట్లాడితే నువ్వు బతకవు. నా కూతురికి ఎమ్మెల్యే సంబంధం వచ్చింది, వచ్చే వారమే దాని పెళ్లి.
ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనుశృణ్వన్నోతిభిశ్చేదసాదనం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఆవాహయామి, రత్నసింహాసనం సమర్పయామి. వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యామభయప్రదాం మణిగణైర్. ఓం మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతునా కంఠే భద్రామి శుభగే త్వం జీవ శరదాం శతం. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రణశ్యంతి పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవః. శతమానం భవతి శతాయుః పురుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
భోంచేసి అక్షంతలేసి వచ్చేసాను రా.
ఆ తర్వాత
ఆ తర్వాత నా మీద ప్రేమను చంపుకోలేక వాళ్ళ ఆయన దగ్గర పిఏగా జాయిన్ చేసిందిరా నా ప్రేయస్ అంజలి. అంజలి, నా అంజలి అంటే ఏమనుకున్నారా? గులాబీలతో చేసిన జిలేబీరా. దాని ముక్కు చూడండి రా, ఎంత అందంగా ఉంటుందో. ఆ ముక్కు చూసే పడిపోయాను నేను. చూడండి రా, చూడండి అంజలి, నా అంజలి చూడండి. Anjali, I love Anjali, I love Anjali, Anjali.
మందు వీడిని ఎంజాయ్ చేస్తుందని చెప్పి వీడు మనల్ని ఎంజాయ్ చేశాడేంటి? అంజలి.
ఇదేంటి, నేను ఎక్కడున్నాను? రాత్రి ఏం జరిగింది?
కొంపదీసి మందులో అంతా కమిట్ అయిపోలేదు కదా. ఓరి నాయనో. అరే లేవండ్రా, లేవండ్రా, లేవండ్రా.
అబ్బా
ఇదెవరో లాడ్జ్ అనుకున్నారా? తాగేసి పడిపోయారు. రాత్రి మందులో మనం ఏం మాట్లాడుకున్నావురా?
లవ్ గురించి.
లవ్ లవ్
సర్లే బాయ్, లవ్ గురించి ఆయన మరీ అంత గుర్తు తెచ్చుకొని చెప్పాల్సినంత అవసరం లేదు. వెళ్ళండి
సార్. మళ్ళీ మందుపాటి ఎప్పుడు?
లే, మందు పట్టలేదు గిల్లు పట్టలేదు, వెళ్ళండి వెళ్ళండి.
సార్ మరి మా రికమెండేషన్ సార్.
రేపు వచ్చి ఆఫీసులో కనపడి వెళ్ళు. వెళ్ళండి.
బీపీ ఎక్కువ వీడికి.
ఏమైంది అతనికి?
సారీ అంజలి, రాత్రి మందులు మన లవ్ లీక్ చేసినట్టున్నాను.
అంజలి పాప ఎవరు సార్?
ఇలా రారా. ఏంటి అంజలి పాప కావాలా?
అంజలి పాప?
అంజలి పాప కావాలా?
అయ్యో అమ్మా.
ఎలా ఎలా ఎలా?
Okay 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 okay.
నా కొంప గుల్ల చేశారు కదరా. అమ్మా అమ్మా, అదేంటి నాయన ఎర్లీ మార్నింగ్ ఎనిమిది కూడా అవ్వలేదు, అప్పుడే మందు మొదలు పెట్టావా?
అప్పుడేంటి, రాత్రి నుండి ఆపితే కదా. మమ్మీ నేను కాలేజీకి వెళ్తున్నాను.
కాలేజ్ ఏంట్రా, నువ్వు ఇంకా టెన్త్ కూడా పాస్ అవ్వలేదు కదా.
నేను నా పూజా డార్లింగ్ కోసం వెళ్తున్నా మమ్మీ.
వెళ్తే వెళ్ళావు, ఇలా మందు కొట్టి వెళ్ళటం ఏంటా అని.
షడాప్, మా డాడీ కూడా నాకు ఎప్పుడు ఇలా చెప్పలేదు, నువ్వు చెప్తావేంటి?
మంచి చెప్పేవాడు ఎవడైనా నాన్నే నాయనా.
ఓహో, నువ్వు మా డాడీ ఒకటేనా?
చూడు బాబు, శరీరం మీద ఎన్నో సగ్గడ్డలు లేస్తాయి. అది మొహం మీద లేచినా కాలు మీద లేచినా నొప్పి ఒకటే. బిడ్డ బిడ్డే, గడ్డ గడ్డే.
ఈ అడ్డమైన సెకండ్ల గురించి నాకు చెప్తావు. బాయ్ పిన్ని.
అంజలి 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 చిల్లికే నవ్వుల పూల జాబిల్లి. అంజలి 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 మెరిసే పున్నమి వెన్నెల జాబిల్లి.
ఎన్నాళ్ళని నా గురించి ఆలోచిస్తూ బాధపడతావు? ఎవరన్నా చూసి పెళ్లి చేసుకోవచ్చుగా.
లేదంజలి, చార్మినార్కి ఎన్నిసార్లు సున్న వేసినా జనం ఒప్పుకుంటారు గాని నా తలకి ఎన్నిసార్లు రంగేసినా ఎవరు నన్ను పెళ్లి చేసుకోరు.
Rajesh,
Don't touch me, don't touch me Anjali, don't touch me, don't touch.
ఏంటి రహస్యమంతనాలు?
రహస్య మంత్రాలు ఏం లేవు సార్. అమ్మగారు ఎమ్మెల్యే భార్యకి ఎమ్మెల్యే సీట్ ఎట్లా వస్తుందంటే వెరీ సింపుల్ అమ్మా, ఎమ్మెల్యే చచ్చిపోతే వస్తుందని చెప్పాను అంతే. ఏమండి?
ఇచ్చిన చావు సలాలు చాలు, చావు బయలుదేరి చావు.
ఓకే సార్,
అంజలి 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 చిల్లికే నవ్వుల పూల జాబిల్లి.
ఏ పియరా,
వస్తున్నాను సార్.
పూజ, పూజ, పూజ ఎక్కడా?
అక్కడ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ఆ హాల్లో ఉంది.
If there is any doubt I will clarify. Okay?
Pooja.
A mister, ఎవరు నువ్వు? ఇక్కడ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి.
రాయ్, నేను హోమ్ మినిస్టర్ కొడుకుని. నేను హ్యాపీగా ఉంటేనే పరీక్షలు జరుగుతాయి. నాకెదురు చెప్తే మీకన్నీ అగ్ని పరీక్షలే. బందులు జరుగుతాయి, పరీక్షలు ఆగుతాయి. నీకు ఓకేనా?
I'm sorry sir.
That's right. నేను నా పూజ డార్లింగ్ రెండు నిమిషాలు మాట్లాడుకోవాలి. మీరందరూ బయటికి వెళ్ళండి. Out, out everybody. ఎరా, నీకు స్పెషల్గా చెప్పాలా? ఎలా?
డార్లింగ్, పాప నువ్వు కష్టపడి పరీక్షలు రాస్తున్నావు కదా, నీకు ఈ స్లిప్లు ఇచ్చి ఆల్ the best చెప్దామని వచ్చాను. చూడు ఎన్ని గైడ్స్ తీసుకొచ్చాను.
Excuse me.
నా పేరు ఎక్స్క్యూజ్ మీ కాదు పూజ, అజయ్. నువ్వు మాత్రం అజయ్ డార్లింగ్ అంటే చాలు. అవును, నీకు ఎగ్జామ్స్ రాయడం వచ్చా లేకపోతే లెక్చరర్ చేత రాయించేనా?
నోను, నేనే రాస్తాను.
ఓకే, నువ్వు రాసే నువ్వు రాసేయ్. నీకు వందకి వంద మార్కులు కాదు, వందకి వెయ్యి మార్కులు ఏం చేస్తా. చెప్పడం మర్చిపోయాను, I love you.
నా మాట వినండి, మీరెప్పుడు ఇలా కాలేజీకి రావద్దు. నా వల్ల ఎవరూ ఇబ్బంది పడ్డం నాకు ఇష్టం లేదు.
What open heart. అంటే మన లవ్ అందరికీ తెలిసిపోతుందని వాళ్ళు జలసీగా ఫీల్ అవుతారని భయపడుతున్నాను అనమాట. అయితే బయట కలుద్దాం. అన్నట్టు మర్చిపోయాను, నీకు పెన్ తీసుకొచ్చాను, బాగా రాసుకో, తీసుకో. All the best.
ఇప్పుడు నీవు రౌడీ షీటర్ నరసింహవి కాదు, ఎమ్మెల్యే క్యాండిడేట్ నరసింహవి. ప్రతిపక్షం కళ్ళు, అసంతృప్తి వర్గం నోళ్ళు అన్ని టైం కోసం ఎదురు చూస్తుంటాయి. రెండు నెలల్లో ఎలక్షన్లు. అప్పటి వరకు నువ్వు గాంధీ గారి కన్నా అందంగా నవ్వుతూ తిరగాలి, శాంతంగా ఉండాలి.
అలాగే సార్.
సారేంటి మామయ్య అను.
అలాగే మామయ్య.
అదే.
అంజలి, ఏం చేస్తున్నావు?
కిచిడి నీకు ఇష్టమని.
నేను అడిగింది లంచ్ గురించి కాదు, లవ్ గురించి.
ప్రేమించడానికి రెండు మనసులుంటే చాలు, కానీ పెళ్ళైన అమ్మాయి ప్రేమించాలి అంటే భర్త పర్మిషన్ ఉండాలి.
అబ్బా, అది ఎలాగూ జరగదు అంజలి. టమాటాలు కోస్తున్నా కత్తితో నా గొంతు కోసే.
అంజలి, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు?
అదే హెల్ప్ హెల్ప్ చేస్తున్నాను. హెల్ప్.
నువ్వు నాకు హెల్పర్వా దానికా?
అంటే ఎవరికి హెల్ప్ కావాలంటే వాళ్ళకి చేసి పెడతా.
పదా.
అలాగే సార్. సార్ వస్తున్నాను సార్, వస్తున్నాను.
మొత్తానికి సాధించావా. ఈసారి నా టైంకి వచ్చి పార్టిసిపేట్ చేయి.
అలాగే sir.
All the best.
Thank you sir.
వీడేంట్రా ఇక్కడికి వచ్చాడు?
ఎవడరాడు?
వీడి సిటీలో పెద్ద పేరు మోసిన రౌడీ షీటరా బాబు.
ఈ నాకు ముందే తగిలాడురా.
ఏంటి ముందే తగిలాడా?
యా.
వాడితో నీకేంట్రా
పెద్ద మెంటల్ not dash రా వీడు.